అంటే పొరపాటు మాట లేదండి, నన్ను మన్నించుడు. ఆ మాట చెప్పకూడదు ఎవరు కూడా. గుళ్ళో కడితే పాపాలు పోవు, అనుభవించి తీరాల్సింది. వంద గుళ్ళు తిరిగినా పోవలసింది, పోవండి. గుళ్ళో కడితే పాపాలు పోతాయి, వ్రతం చేస్తే పాపాలు పోతాయి, దర్శనం చేస్తే పాపాలు పోతాయని దయచేసి పండితోత్తములకు నమస్కారం పెట్టి చెబుతున్నా. ఈ వాణి ప్రపంచమంతా వినపడుతుంది రికార్డింగ్ కారణంగా, కాబట్టి నమస్కారం చెబుతున్నా. ఇది అపవాచకం కింద పరిగణించండి, చెప్పకండి ఈ మాటలు, చెప్పకండి, దానివల్ల పాపాలు పెరుగుతున్నాయి.
గరికపాటి నరసింహారావు గారు నగ్న సత్యం చెప్పారండి. వాస్తవానికి మనం దానికి ఒప్పుకోవాల్సిందే. చానాళ్ళకి గరికపాటి నరసింహారావు గారి నోట మంచి మాటలు మనం విన్నాం. నిజమే, యేసు మరి నరసింహారావు గారు చెప్పినట్లు గుళ్ళు గోపురాలకు పోతేనో, వ్రతాలు దాన ధర్మాలు అవి ఇవి చేస్తేనో పాపాలు పోవని వాస్తవానికి దానికి మేము కూడా ఒప్పుకుంటాం. మరి పాపాలు ఎలా పోతాయి అని అంటే దానికి బైబిల్ చెబుతుంది. ఒక వ్యక్తి నేను జన్మతా పాపిని, నన్ను క్షమించు యేసయ్యా, నువ్వు నా రక్షకుడివి, నువ్వు నా కొరకు కలువరి శిలువలో చిందించిన ఆ రక్తము ద్వారానే నా పాపములు పోతాయని ఎవరైతే నోటితో యేసుని ప్రభువుని ఒప్పుకుంటారో, నా రక్షకుడిని ఒప్పుకుంటారో, నా అపరాధాలని కొట్టివేసేది, నా పాపములను క్షమించేది యేసు ప్రభువే అని ఎవరైతే ఒప్పుకుంటారో అలాంటి వారిని యేసు ప్రభు వారు క్షమించి వారి పాపములను క్షమిస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. చాలా సంతోషంగా ఉంది నాకు గరికపాటి నరసింహారావు గారు తెలియజేసిన నగ్న సత్యం అనేది. ఇకనైనా నా హైందవ సహోదరులారా, అందరూ not only హైందవ సహోదరులు, ముస్లిం సహోదరులు కావచ్చు, ఇంకెవరైనా నాస్తికులు కావచ్చు, నామకార్థపు క్రైస్తవులు కావచ్చు, మీరందరూ కూడా యేసు ప్రభువుని తెలుసుకోండి. నీటి బాప్తిస్మము ద్వారా మీ అపరాధాలు పాపములు క్షమించబడటానికి నీటి బాప్తీసం సహకరిస్తుంది కనుక యేసు ప్రభువుని విశ్వసించి ఆయన వేసిన మార్గం ద్వారా మనం పరలోకం, మీరు కూడా పరలోకం చేరుకుంటారని మీ అందరికీ ప్రేమపూర్వకంగా నేను తెలియజేస్తూ నేను ముగిస్తూ ఉన్నా.